Hi hello welcome back to our channel Madhu's creative thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, దీని పేరు వచ్చేసి గుంటగలగరాకండి. ఇంగ్లీష్లో దీనికి బ్రింగ్రాజ్ అనే పేరు అయితే ఉందండి. ఈ ఆకు వచ్చేసి మనకి బయట మార్కెట్లో అంటే కూరగాయలు అమ్మేటువంటి మార్కెట్లో కూడా మనకి దొరుకుతుందండి. ఎస్టర్డే మార్కెట్ ఉండడంతో మా ఇంటి దగ్గర అక్కడ ఒక ఏజ్డ్ పర్సన్ నాకైతే ఎప్పుడైనా అడిగినప్పుడు తెచ్చిస్తూ ఉంటారనమాట. ఇది రెండు కట్టలు అయితే తీసుకున్నానండి, టెన్ రూపీస్కి రెండు కట్టలు ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ ఆకులన్నీ ఇలా ఉంటాయండి. ఇక్కడ దీనికి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే మనకి ఇలా కనిపిస్తూ ఉంటాయి, వైట్ కలర్ ఫ్లవర్స్. ఇక్కడ వచ్చేసి నేను రెండు కట్టలు మాత్రమే తీసుకుంటున్నానండి. దీన్ని ముఖ్యంగా చాలా ఈ ఆకులలో చాలా ఔషధ గుణాలు ఉంటాయండి. దీన్ని ముఖ్యంగా మనము వైట్ హెయిర్ కోసము యూజ్ చేస్తూ ఉంటామండి. భృంగరాజ్ ఆకులని భృంగరాజ్ తైలం అంటారు, భృంగరాజ్ పొడి, గుంటగలగరాకు పొడి అని చెప్పేసి మనకు రకరకాల పేర్లతోనైతే మనం వింటూ ఉంటాం కదా. ఇక్కడైతే నేను ఆకులన్నీ కూడా తుంచేసుకొని ఇట్లా శుభ్రంగా వాటర్లో అయితే కడిగేసుకోవాలండి. నాకు రెండు కట్టలకి ఇంత క్వాంటిటీ అయితే వచ్చింది. సో ఈరోజు వీడియోలో నేనైతే ఒక హెయిర్ ఆయిల్ అండ్ ఒక హెయిర్ ప్యాక్ అనేది అయితే చూపించబోతున్నానండి. ఇంక ఇదంతా కడిగేసుకొని నేనైతే మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. దీనికి ఇంకా ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి పెరుగుని యాడ్ చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ నేను వచ్చేసి త్రీ స్పూన్స్ పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను, కర్డ్ని యాడ్ చేస్తున్నాను. ఈ రోజులలో వైట్ హెయిర్ అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కామన్గా చూస్తూ ఉన్నామండి. సో దా వైట్ హెయిర్ని మనము బ్లాక్ హెయిర్గా చేంజ్ చేయడానికి ఈ గుంటగలగరాకైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇది మనకి ఇలా ఆకు రూపంలో దొరకకపోతే ఒకవేళ బయట మనకి పౌడర్ రూపంలో కూడా మనకి దొరుకుతూ ఉంటాయండి. ఆ పౌడర్ని కూడా తీసుకొచ్చుకొని మనము పెరుగు లేదంటే నిమ్మకాయ రెండు యాడ్ చేసి మనము హెయిర్కి అప్లై చేసుకోవచ్చండి. చాలా బాగా పనిచేస్తుంది. చూస్తున్నారు కదా, పేస్ట్ చేసిన తర్వాత దీని కలర్ అంతా కూడా ఎలా కనిపిస్తుందో. ఈ మాత్రం మనకి పేస్ట్ అయితే సరిపోతుందండి.
ఇక్కడ వచ్చేసి నాకు ఫ్రంట్లోని ఎక్కువగా వైట్ హెయిర్, అంటే అది కూడా నాకు జుట్టు మొత్తం కూడా ఊడిపోయి ఇప్పుడిప్పుడే బేబీ హెయిర్ రావడం అనేది జరుగుతుందండి. ఈ బేబీ హెయిర్ హెయిర్ అనేది వైట్ హెయిర్ అయితే వస్తుందండి. చాలా వైట్ హెయిర్ అయితే ఫామ్ అయిపోయింది నాకు ఫ్రంట్ సైడ్లో. సో దీనికోసం అని చెప్పేసి ఈ రోజు నేనైతే ఈ పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసి అప్లై చేసి మీకైతే చూపించబోతున్నాను లైవ్లోనే. చూస్తున్నారు కదా, చిన్న చిన్న వైట్ హెయిర్ అనేది ఇప్పుడిప్పుడే రావడం జరుగుతుంది. ఇంకా మనం దీనికోసము బయట దొరికే ఎలాంటి కెమికల్స్ వాడినా కూడా మనము ఎక్కువ తరచుగా మనము ఫేస్ వాష్ అనేది చేసుకుంటూ ఉంటాం కాబట్టి మళ్ళీ త్వరగా పోతూ ఉంటుందండి. సో అది కాకుండా మనకు పర్మనెంట్గా ఇట్లా హెయిర్ ప్యాక్ అప్లై చేసుకొని పర్మనెంట్ హెయిర్ అంటే ఎక్కువ రోజులు వచ్చేలాగా ఉండాలంటే ఈ గుంటగలరాకు పొడిని మనం యూస్ చేస్తే సరిపోతుంది. సో ఇంకేదైతే నేను ఫ్రంట్లోనే అప్లై చేస్తున్నానండి, టోటల్గా హెయిర్ అంతా అప్లై చేయట్లేను. ఎవరికైనా కావాలి అనుకుంటే హెయిర్ మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడైతే నేను అప్లై చేసి చూపిస్తున్నాను. దీన్ని దాదాపు one hour or one and half hour పాటు మనమైతే పెట్టుకొని ఉండాల్సి ఉంటుందండి. చూస్తున్నారా, ఆయిల్ అప్లై చేసిన విధంగానే ఇది కూడా నాకు ఫ్రంట్లోనే హెయిర్ ఎక్కువగా వైట్ ఉంది కాబట్టి నేను ఫ్రంట్లోనే అప్లై చేసేస్తున్నాను. ఇంక ఇది అప్లై చేసిన తర్వాత అలా వదిలేయకుండా ఏదైనా కవర్ కానీ లేదంటే షవర్ క్యాప్ కానీ పెట్టేసుకొని వన్ అండ్ హాఫ్ అవర్ వరకు మనము వెయిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుని సరిపోతుంది. మనకి హెన్నా మిక్స్లో కూడా ఈ గుంటగలగరాకు పౌడర్ అనేది మనము యాడ్ చేస్తూ ఉంటామండి, దాంట్లో కూడా యాడ్ చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ అప్లై చేసిన తర్వాత నేను నా హ్యాండ్స్ వాష్ చేసుకొని మీకు చూపిస్తున్నాను ఎంత బ్లాక్ కలర్కి చేంజ్ అయిపోయాయంటే. ఇక్కడ ఇక్కడ నేను కవర్తో మాత్రం కవర్ చేసేస్తున్నాను. ఇంక ఇది వన్ అండ్ హాఫ్ అవర్ పాటు పెట్టుకోవాలండి. ఈ టైంలో నేను మీకు దీంతో మిగిలిన పేస్ట్ ఏదైతే మనం మిక్సీ పట్టగా మిగిలిందో ఆ పేస్ట్తో హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇంక ఇక్కడ నేను మిగిలిన తర్వాత మిగిలిన పేస్ట్ అయితే మనకి ఉంది కదా, చూస్తున్నారు కదా, నేను పెట్టుకునే లోపల ఇదంతా కూడా మనకి పేస్ట్ గ్రీనిష్ అంటే డార్క్ గ్రీనిష్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోతుందండి. ఇంకా దీన్ని ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నాను అండి, పారాషూట్. ముందుగా మనము ఈ ఆయిల్ కోసం స్టవ్ను వెలిగించి దాంట్లో మనకు కావాల్సినంత కోకోనట్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నా దగ్గర కొంచెమే పేస్ట్ మిగిలింది కాబట్టి నేను ఈ మాత్రం ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను.
మీ దగ్గర ఈ ఆకులు దొరికి మనం పేస్టే ప్రిపేర్ చేసి ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనము పౌడర్ కూడా తీసుకొచ్చి మనం ఈ ఆయిల్లో మిక్స్ చేసి మనము ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కాకుండా కూడా మనకి చాలా ఆన్లైన్ షాపింగ్లో కూడా మనకి చాలా దొరుకుతున్నాయండి. భృంగరాజ్ తైలం అని చెప్పేసి ఆయుర్వేద షాపులలో కూడా మనకి దొరుకుతుంది. అది కూడా మనం వాడుకోవచ్చు. ఇక్కడైతే నేను చేస్తూ ఉన్నప్పుడే మధ్యలో పవర్ కట్ అయిపోయిందండి. సో ఇంకా నేను ఇక్కడ బయటికి తీసుకొచ్చి అయితే నేను చూపిస్తున్నాను, వీడియో కంటిన్యూ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ ఆకు పసరంతా కూడా మనకి వెళ్ళిపోయి టోటల్గా ఇట్లా అయిపోయిందండి. ఇంకా ఈ పిప్పితో మనకి ఏ పని అవసరం లేదండి. ఇంక ఇక్కడ వచ్చేసి మన ఆయిల్ చూసారు కదా, గ్రీనిష్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయిందండి ఆయిల్ మొత్తం కూడా. ఇది మనం డైలీ యూజ్ చేసుకోవచ్చండి. వైట్గా ఉన్న హెయిర్ మనకి బ్లాక్ కలర్లోకి రావడం అనేది జరుగుతుంది. చూసారు కదా ఈరోజు వీడియోలో. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోయింది అది. ఇంకా ఇప్పుడు వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడ నేను వాష్ చేసుకొని మీకు నా హెయిర్ ఎలా ఉందో చూపిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆఫ్టర్ వాష్ తర్వాత నేనైతే షాంపూ అయితే యూజ్ చేయలేదు, నార్మల్ ప్లెయిన్ వాటర్తోనే హెయిర్ అనేది వాష్ చేశాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.